నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. anakapallimp CM Ramesh Naidu, jammalamadugu MLA adinarayanareddy మధ్య ఆధిపత్య పోరు పతాక స్థాయికి చేరింది. బీజేపీ ముఖ్య నాయకుల మధ్య వైరం వైఎస్ఆర్ జిల్లాలో తీవ్ర చర్చనీయాంశమైంది. అదేందో గాని adhinarayanareddy గారికి కూటమి నేతలతోనే గొడవలు జరుగుతాండాయి. 2 నెలల క్రితం jammalamadugu నియోజకవర్గంలోని ఆర్టీపీపీ నుంచి ప్లయాస్ తోలే విషయమై తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ టీడీపీ నాయకుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారితో తీవ్ర స్థాయిలో గొడవ జరిగింది. చివరికి ఈ రచ్చ సీఎం చంద్రబాబు గారి వద్దకు చేరింది. అంతిమంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారే తగ్గినారు. దాంతో ఆ గొడవ ముగిసింది. తాజాగా మరోసారి cmramesh adinarayanareddy గారి మధ్య గొడవ మళ్లీ తెరపైకి వచ్చింది. 2 నెలల క్రితం cmramesh Ritwik company ఉద్యోగులపై ఆది అనుచరుల దాడి చేశారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. అలాగే పనుల్ని కూడా అడ్డుకున్నారని కంపెనీ ప్రతినిధులు చెప్పిన సంగతి తెలిసిందే. చాలా కాలంగా రమేష్ adhinarayanareddy మధ్య విభేదాలున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా jammalamaduguలో ఒక క్లబ్లో టీడీపీ jammalamadugu అధ్యక్షుడు నాగేశ్వర్ రెడ్డి అసాంఘిక కార్యకలాపాలు, అనధికార జూదం పెద్ద ఎత్తున నిర్వహిస్తాండాడని వెంటనే చర్యలు తీసుకుని తనకు తెలియజేయాలని కడప కలెక్టర్ ఎస్పీ గారికి రమేష్ గారు ఫిర్యాదు చేశారు. దీంతో ఆ క్లబ్పై పోలీసులు దాడి చేయడం, ఎలాంటి ఆధారాలు దొరక్కపోవడం గమనార్హం. ఇదే సందర్భంలో వైఎస్ఆర్ జిల్లాలో క్లబ్బులన్నింటినీ మూసివేసినట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో cmramesh గారిపై ఆది అనుచరుడు నాగేశ్వర్ రెడ్డి గారు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తినారు. jammalamadugu నియోజకవర్గంలో cmramesh అరాచకాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. cmramesh అరాచకాలను ఎమ్మెల్యే adinarayanareddy గారు అడ్డుకోవడం వల్లే ఆరోపణలు చేస్తున్నారని నాగేశ్వర రెడ్డి మండిపడ్డాడు. వైసీపీ నాయకులు ఇచ్చిన స్క్రిప్ట్తో తనపై ఫిర్యాదు చేసినారని ఆయన ఆరోపణలు చేసినటువంటి నాగేశ్వర రెడ్డి ఇంకా చాలా విషయాలు చెప్పినాడు. jammalamaduguలో cmramesh అరాచకాలు ఏవో రానున్న రోజుల్లో adhinarayanareddy వర్గీయులు కూడా చెప్పే అవకాశం ఉంది. అలాగే జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తారని అంటారు. ఇద్దరు ముఖ్య నేతల మధ్య వార్ కడప జిల్లాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ పరిణామాలు చివరకు ఎలాంటి మలుపు తీసుకుంటాయో అని బీజేపీ ఆందోళన చెందుతోంది. ధన్యవాదాలు.